రా కదలిరా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నెల్లూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, జనసేన అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి కోరారు. ఎస్వీజీఎస్ కళాశాల ప్రాంగణంలో వారు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో జరిగే దోపిడీలకు వ్యతిరేకంగా లక్ష మందితో రా కదలిరా కార్యక్రమం చేపట్టబోతున్నామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హాజరు కానున్నారని వారు తెలిపారు.
ప్రజలకి తెలియచేస్తున్నారు. ఈ రా కదలిరా కార్యక్రమం ఇది ఒక పార్టీ కేడర్కి సంబంధించిన కార్యక్రమం కాదు. ఇది ప్రజలు మమేకం అవ్వాలని ప్రజలకి పిలుపునిస్తున్నాం. ఈ నెల్లూరు జిల్లా మీకు తెలుసు, దేన్ని వదల్లే, ఇసుకని వదల్లేదు, ఇప్పుడు క్వాడ్స్ ను వదల్లేదు, రైతులకు అన్యాయం, ల్యాండ్ మాఫియా, పేద ప్రజలు భూములు శాసనసభలే భక్షించేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఏషియాలోనే లార్జెస్ట్ పోర్ట్ కృష్ణాపట్నం పోర్టు, దానికి కానీ ఈరోజు కంటైనర్ టెర్మినల్ని మూతేసే పరిస్థితికి వచ్చారు ఇక్కడ ఉండే స్థానిక ఎమ్మెల్యేలు దందాలు చేసి. ఇవన్నిటిపైన రేపు చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి ఇక్కడ జరుగుతుండే అన్యాయాలు, ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుండే దుర్మార్గాలు ఇవన్నీ కానీ దానిపైన రేపు చంద్రబాబు గారు మాట్లాడబోతున్నారు. నెల్లూరు జిల్లా ప్రజలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు ప్రతి ఒక్కరూ మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే రేపు మీరు అందరూ ఈ కార్యక్రమానికి కదిలి రావాలని కానీ కోరుకుంటున్నా. ఈ కార్యక్రమంలో తెలుగుదేశంతో పాటు జనసేన కానీ దీంట్లో అందరికి కానీ మేము స్వాగతిస్తున్నాము, కలిసి పోరాడుతున్నాం. ఈరోజు దుర్మార్గమైన ప్రభుత్వాన్ని పోవాలంటే అందరూ కలిసి రావాల్సిన అవసరం ఉంది. అందుకోసమే రేపు జన సైనికులు కానీ అత్యంత ఎక్కువ మంది కానీ రావాల్సింది కానీ కోరుచున్నాం.
నెల్లూరు జిల్లా పార్లమెంట్ పరిధిలో జరగబోయే రా కదలిరా సభకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గారు వస్తున్నారు. ఈ రా కదలిరా ప్రోగ్రాము రేపు ఇరవై ఎనిమిదవ తారీఖు మన ఎస్విజిఎస్ గ్రౌండ్స్లో రేపు పది గంటలకు ప్రారంభమవబోతుంది. ఈ కార్యక్రమం అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కూడా పిలుపునిస్తున్నాను. ఈ రా కదలిరా ప్రోగ్రాంకి కూడా ఏర్పాట్లు అద్భుతంగా చేస్తున్నారు. అదేవిధంగా రేపు లక్ష మంది పైన ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అదేవిధంగా జనసేన నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా వీర మహిళలు, నెల్లూరు ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే రాబోయే ఎన్నికలు ఒకటే లక్ష్యం, జనసేన పార్టీది కానీ టీడీపీది కానివ్వండి, ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు. వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ కోరుకుంటున్నారు. అదేవిధంగా వైసీపీ విముక్తి నెల్లూరు జిల్లా కోరుకుంటున్నారు. తప్పకుండా ఈ రాబోయే ఎన్నికలు మన రాష్ట్ర భవిష్యత్తు, మన భవిష్యత్తు, అన్నీ దీని మీద ఆధారపడున్నాయి. తప్పకుండా రేపు ఈ రా కదలిరా ప్రోగ్రాం ఎస్విజి గ్రౌండ్స్లో పది గంటలకు ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి పాల్గొనాలా, ప్రతి ఒక్కరు కూడా వచ్చి దీంట్లో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ వైసీపీ వైఫల్యాల వల్ల ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడ చూసినా కష్టాలు కన్నీళ్ళు తప్ప ఏమీ లేదు. ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చేశారు. తప్పకుండా రాబోయే ఎన్నికలో జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని ఎవరినైనా గెలిపించుకుంటాము. జనసేన పార్టీ టీడీపీ ప్రభుత్వానికి మనం మద్దతిస్తాము. ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసుకునేటట్టు మనందరం కూడా కృషి చేస్తామని ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చున్నారు. తప్పకుండా రేపు ఈ కార్యక్రమానికి మరొకసారి అందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాము. జనసేన నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, వీర మహిళలు కానివ్వండి, అదేవిధంగా నెల్లూరు ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.